నమస్కారం మిత్రులారా, మీరు electrical ఫీల్డ్లో ఉన్నారా లేక విద్యుత్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసం. మన రోజువారీ విద్యుత్ పరికరాల్లో అనేక షార్ట్ ఫామ్స్ ఉంటాయి. అవి తరచుగా వాడతాం, కానీ వాటి పూర్తి పేర్లు అర్థం చాలామందికి తెలియదు. ఈరోజు మనం ప్రాథమిక అండ్ ముఖ్యమైన ఒక 20 electrical short forms గురించి తెలుసుకుందాం. చివరిలో మీకు ఒక క్విజ్ కూడా ఉంది, అందుకే పూర్తిగా చూడండి. మన ఫస్ట్ వర్డ్ వచ్చి ఏసీ. ఏసీ అంటే ఏంటి? Alternating current. చాలాసార్లు మనం ఏసీ అనేది వాడుతుంటాం, కానీ దాని యొక్క ఫుల్ ఫామ్ వచ్చి ఆల్టర్నేటింగ్ కరెంటు. 2 డీసీ. డీసీ కూడా మనం చాలాసార్లు అంటుంటాం, దీని యొక్క full form direct current. Next 3 V. మనకి ఏదైనా నేమ్ ప్లేట్ మీద 230V, 415V అని కనబడుతుంది. వి అంటే వోల్ట్స్. ఇది వోల్టేజ్ యొక్క యూనిట్స్. వోల్టేజ్ని మనం వోల్ట్స్ అని చెప్తాం, దాన్ని వీతో సూచిస్తాం. నెక్స్ట్ అదే నేమ్ ప్లేట్ మీద యాంప్స్ కూడా కనబడతాయి మనకి. ఏదైనా కరెంట్ ఎంత అంటే 10A అంటాం. 10A, ఏ అంటే యాంపియర్. యాంపియర్ అంటే ఏంటంటే కరెంట్ యొక్క యూనిట్స్ యాంపియర్, దీన్ని ఏతో సూచిస్తాం. నెక్స్ట్ 5 what అంటే డబ్ల్యూ, దీన్ని డబ్ల్యూతో చూపిస్తాం, దాని యొక్క ఫుల్ ఫామ్ what. అలాగే మనకి ఓం సింబల్ కనబడుతుంది. ఈ సింబల్ యొక్క నేమ్ వచ్చి ఓం. ఇది మనకి రెసిస్టెన్స్ వాల్యూని చూపిస్తుంది. నెక్స్ట్ వచ్చి అదే నేమ్ ప్లేట్ మీద హెచ్జెడ్ అని ఉంటుంది. హెచ్జెడ్ అంటే 50 హెచ్జెడ్ అని ఉంటుంది. ఇండియాలో ఒక ఫ్రీక్వెన్సీ అనేది 50 హెచ్. హెచ్జెడ్ అంటే హెర్ట్జ్ అని అర్థం. సో నెక్స్ట్ కేవీ 8 మనకు వచ్చి కేవీ, దీన్ని కిలో వోల్ట్ అంటాం. కే అంటే కిలో, వి అంటే వోల్ట్. 9 కేడబ్ల్యూ, కే అంటే కిలో, డబ్ల్యూ అంటే వాట్. ఇందాక ఆల్రెడీ మనం చూసాం, వి చూసాం, డబ్ల్యూ చూసాం. కే అంటే కిలో, అది గుర్తుపెట్టుకోండి సరిపోద్ది. 10 కేడబ్ల్యూహెచ్, కేడబ్ల్యూహెచ్ అంటే కే అంటే కిలో, డబ్ల్యూ అంటే what, H అంటే అవర్, కిలో వాట్ అవర్. ఇది ఎనర్జీకి యూనిట్స్. సో మనకి ఎనర్జీకి అంటే ఇప్పుడు పవర్ వాడుతున్నప్పుడు ఎనర్జీ కన్జ్యూమ్ చేస్తాం, ఆ ఎనర్జీని కేడబ్ల్యూహెచ్లో చెప్తాం. మనకి మీటర్ బిల్లింగ్ వచ్చినప్పుడు యూనిట్స్ అని చెప్తారు చూడండి, మీరు 50 యూనిట్లు కాల్చారు, 100 యూనిట్లు వాడారు అని చెప్పేసి, ఆ యూనిట్సే కిలో వాట్ అవర్. నెక్స్ట్ వచ్చి 11 పిఎఫ్. పిఎఫ్ ఫుల్ ఫామ్ వచ్చి పవర్ ఫ్యాక్టర్. పవర్ ఫ్యాక్టర్ అంటే ఏంటంటే కరెంట్కి వోల్టేజ్కి మధ్య ఉన్న యాంగిల్ని కాస్ పైతో చూపిస్తే దాన్ని పవర్ ఫ్యాక్టర్ అంటాం. సో దాన్ని PF, shortcut form PF.
12 kVA, same అలాగే కే అంటే కిలో, వి అంటే వోల్ట్, ఏ అంటే ampere, kilo volt ampere. So చాలా ఈజీ అండి ఎలక్ట్రికల్ వర్డ్స్ని గుర్తుపెట్టుకోవడం. కొన్ని ఉంటాయి, అవి రిపీట్ అవుతూ ఉంటాయి. ఇందాక చూసారు కదా, విఏ కే అంటే వి అంటే వోల్ట్, ఏ అంటే యాంపియర్, కే అంటే కిలో, కిలో వోల్ట్ యాంపియర్, అంతే అయిపోయింది. HP 13 వచ్చి మనకి HP. మోటార్లు కానీ మనం హెచ్పిలో కొలుస్తాం. సో మోటార్ మీద హాఫ్ HP, 1 HP, 5 HP ఇలా ఉంటుంది. HP అంటే హార్స్ పవర్, హార్స్ పవర్ని HP అంటాం. 14 LED. మనం ఇప్పుడు ఇంట్లో వచ్చే లైట్స్ అన్ని ఎల్ఈడి లైట్స్ అంటాం. ఎల్ఈడి ఫుల్ ఫామ్ వచ్చి లైట్ ఎమిటింగ్ డయోడ్, అంటే కాంతిని ఉద్గారం చేసే డయోడ్ అని అంటాం. ఎల్ఈడి అంటే లైట్ ఎమిటింగ్ డయోడ్. సిఎఫ్ఎల్, ఈ ఎల్ఈడికి ముందు మనకి సిఎఫ్ఎల్ వచ్చేవి, కాంపాక్ట్ ఫ్లోరోసెంట్ ల్యాంపు. కానీ ఈ ఎల్ఈడీలు వచ్చిన తర్వాత సిఎఫ్ఎల్ అనేవి మాయమైపోయినాయి. సో అప్పుడు సిఎఫ్ఎల్ ఉండేవి. సిఎఫ్ఎల్ ఫుల్ ఫామ్ వచ్చి కాంపాక్ట్ ఫ్లోరోసెంట్ ల్యాంప్, అంటే ట్యూబ్ లైట్, మనం ఫ్లోరోసెంట్ ట్యూబ్ లైట్ అంటాం కదా, దాని next version compact fluorescent lamp. ఇప్పుడు దీని తర్వాత వచ్చింది ఎల్ఈడి. సో సిఎఫ్ఎల్ అన్నీ పోయినాయి, ఇప్పుడు ఎల్ఈడీలు వచ్చినాయి. 16 UPS, uninterruptible power supply, అంటే పవర్ ఆగకుండా నిరంతరం ఇవ్వడం. సో యూపీఎస్ చేసేది అదే కదా, అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై. SMPS 17 వచ్చి మనకి SMPS, switch mode power supply. దీంట్లో మనం 5 వోల్ట్స్ తీసుకోవచ్చు, 12 వోల్ట్స్ తీసుకోవచ్చు. ఇక్కడ ఎస్ఎంపిఎస్లో మనం వోల్టేజ్ అనేది తీసుకోవడానికి అంటే switch mode power supply. MCB మన ఇళ్ళల్లో ప్రతి ఇళ్ళల్లోని ఎంసీబీలు కనబడతాయి. ఎందుకంటే ఏదైనా షార్ట్ సర్క్యూట్ అయితే ఎంసీబీ ట్రిప్ అవుతుంది. సో ఎంసీబీ ఫుల్ ఫామ్ చాలామంది తెలియదు. సో ఇప్పుడు చూడండి, ఎంసీబీ అంటే ఫుల్ ఫామ్ వచ్చి miniature circuit breaker, miniature circuit breaker. CB, C అంటే సర్క్యూట్, బి అంటే బ్రేకర్, ఎం అంటే మినియేచర్, మినియేచర్ సర్క్యూట్ బ్రేకర్. ఇప్పుడు ఎంసీసీబీ, ఇప్పుడు ఎంసీసీబీలో ఎం అంటే మినియేచర్ అని గుర్తుపెట్టుకోకండి. ఇక్కడ ఎం అంటే మోల్డెడ్, సి అంటే case, CB circuit breaker, moulded case circuit breaker. MCCB full form వచ్చి moulded case circuit breaker. ELCB 20, 25 ఏంటి మనకి ELCB, earth leakage circuit breaker, EL earth leakage circuit breaker. CB అంటే మ్యాక్సిమం సర్క్యూట్ బ్రేకర్స్ ఉంటాయి మీకు. ఈఎల్ అంటే earth leakage circuit breaker. So ఇప్పుడు వరకు మనం 20 నేర్చుకున్నాం ఇవాళ. ఇవి చాలాసార్లు మనం రిపీటెడ్గా వింటూ ఉంటాం. వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు క్విజ్ అడుగుతాను అన్నాను కదా, కింద కామెంట్లో MCB full form, MCCB full form పెట్టండి. ఎవరు ఎంతమంది కరెక్ట్గా పెడతారో చూద్దాం. Thank you. మన పార్ట్ 2లో కలుద్దాం మనం.